సన్నిధిలో అడుగుతున్నా నిర్భయంగా మీద ప్రమాణం చేసి నిజం చెప్పు ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవటం నీకు మనస్ఫూర్తిగా పెళ్లి చేసుకోవటం నీకు ఇష్టమేనా ఏంటి సిగ్గుపడుతున్నావా ఇలా చూడు సంప్రదాయ ప్రకారం నువ్వు నోరు తెరిచి ఇష్టమేనని చెబితేనే ఈ పెళ్లి జరుగుతుంది తలెత్తి చూడమ్మా నువ్వైతే పెళ్లి చేసుకోవటం నీకు ఇష్టం లేదా నేను ఇంకొకరిని ప్రేమించానండి చిన్న చిన్నపిల్లండి ఏదో తెలియక మాట్లాడింది తమరి పెళ్లి జరిపిస్తే అన్ని సర్దుకుపోతాయి తల్లా చూసావా మన ఇద్దరం ప్రేమించడానికి పెళ్లి చేసుకోలేకపోయాం ఊరి పెద్దనే ఎదిరించలేకపోయాం అందుకే నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది చావు నేను బాధపడడం లేదండి ఎంతో మంది ప్రేమికులు చచ్చిపోతున్నారు ఇద్దరం ప్రేమించిన వాళ్ళతో కలిసి జీవించలేకపోయినా చావడానికి కూడా నోచుకోలేకపోయాను చూసారా నేను చేసిన తప్పుకు ప్రాయశ్చిత్తంగా నా యావదాస్తిలో సగభాగం ఈ గుడికి రాసిస్తున్నా నా గుమస్తా కూతురికి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్న వాడికి పట్టిన గతి ఇక మీద ఈ ఊళ్ళో ఎవరికీ పట్టకూడదు వాళ్ల జ్ఞాపకార్థంగా వాళ్ళు దూకు చనిపోయిన బావిని ఈ రోజు నుంచి మూసేయండి ఇక మీద ఈ ఊళ్ళో ఎవరికి పెళ్లి జరిగినా సరే వాళ్ళు లేని వాళ్ళు కావచ్చు ఉన్నవాళ్ళు కావచ్చు ఈ భగవంతుని సన్నిధిలో చేసుకోబోయే వాళ్ళ ఇష్టాయిష్టాలు తెలుసుకుని ఆ దేవుడి మీద ప్రమాణం చేసిన తర్వాతే పెళ్లి జరగాలి అలా జరిగే పెళ్లికి తాళిమిచ్చి సారిమిచ్చి నా కుటుంబం జరిపిస్తుంది నా తదనంతరం నా వారసులు కూడా ఇదే విధంగా ఈ ఊళ్ళో ప్రతి పెళ్లి జరిపించాలని నా ఆశ తాళిగడితే అన్ని అవే సర్దుకుపోతాయండి మీరు పెళ్లి జరిపించండి మా వంశ పారంపర్యంగా వస్తున్న సాంప్రదాయాన్ని ఇప్పుడు మార్చలేను ఈ ఊళ్ళో జరిగే ప్రతి వివాహానికి కండవాళ్ళ అంగీకారం కన్నా చేసుకోబోయే వాళ్ళ అంగీకారమే ముఖ్యం ఇష్టం లేని ఏ వివాహం ఈ ఊళ్ళో జరగకూడదు అటువంటి వివాహాన్ని ఏనాటికీ నా వంశీకులు చెయ్యదు ఈ ఊరి కట్టుబాటు ఏమిటో మీకు తెలుసు కదా మీ అమ్మాయి మనసారా ఎవరిని ఇష్టపడుతుందో అతనికే ఇచ్చి తనకు వివాహం చేయాలి అది మీని ఇంకెవరికైనా ఇచ్చి వివాహం చేస్తే మీ కుటుంబానికి ఈ ఊళ్ళో స్థానం ఉండదు మీ జీవితం కన్నా మీ పిల్లల జీవితమే ముఖ్యం ఇష్టం లేని వివాహం చేసుకుని వాళ్ళు బావిలో చావటం కంటే వాళ్ళకి ఇష్టం లేని పెళ్లి చేయటానికి మీరు తీసుకొచ్చారే ఆ తాళి దాన్ని బావిలో పడేటమే మా ఊరు అలవాటు రై బావిని తెరవంటరా ఆడవాళ్ళు ధైర్యంగా పాముకు పాలు పోస్తుంటే మగాళ్ళు అయ్యుండి అయ్యో ఇది ఎట్లా పడ్డ అనుకుంటున్నారా కార్ కట్టుగా వస్తున్నారు నేను వచ్చిన స్పీడ్ లో గుద్దుంటే మీరంతా కొండకు వెళ్ళి గుచ్చుకుని ఉండేవాళ్ళు క్షమించండి అమ్మా పాము చూసిన భయంలో ఇలా పరిగెత్తుకు వచ్చేసాం చావు కొట్టండ్రా దాన్ని అయ్యో వద్దమ్మా అది దేవతమ్మ ఎవరిని ఏమి చేయదు దయచేసి ఆ పాము చంపకండి చేతి నా ఇంట్లో పని దానివి నా చెయ్యి తాకి మాట్లాడేంత పొగరొచ్చిందా ఏంటా చూస్తున్న చిన్నారో ఆ పావం చెప్పననా హ్మ్ చంపండి తివ్వ స్వామి సుబ్రమణ్య సురే స్వామి గుడి లాంటిది దేని పోయి చమ్మని చెప్పానుగా చెప్పింది చెయ్యి నరసింహ నీ పాట బ్రహ్మాండంగా ఉంది కానీ అది అలా ఉంచు ఆ ఉట్టి కొట్టడం చేతగాక మన ఊరి కుర్రాలంతా అంతా అల్లాడుతున్నారు అది ఎవరు కొడతారు దానికి దారి చెప్పు నాకే అవమానంగా ఉంది ఆ నువ్వు నన్ను నరసింహిస్తాను నరసింహ ఏం తప్పు చేశాడో ఇలా చూడు అసలు ఎవరిని చేసే పరిధిలో పెట్టి అక్కడి నుంచి అడుగు అవును పెద్ద పని కలెక్టర్ పని రాత్రి పగలు మెకానిక్ షాప్ లో కష్టపడే పని

దాన్ని వాడు చివరి దాకా కాపాడుకోవాలి అందుకో వాడు కష్టపడితేనే దాని విలువ తెలుస్తుంది అందుకే అట్టను కూడా నాకు పుట్టారు కొడుకులు ఏం చేసి నీరు మాత్రం తెగ చించేస్తున్నారు ఇంత అడుగుతున్నా నోరు తెలిసి మాట్లాడుతున్నాడు చూడు పెద్దవాళ్ళు మాట్లాడుతున్నప్పుడు చిన్నవాళ్ళు మాట్లాడడం మంచిది కాదు కదా బాబాయ్ అనవసరంగా తిడతారు అన్నీ లీవ్ పెట్టేగా వచ్చాడు వాడు లీవ్ పెట్టి వచ్చాడు నీకెలా తెలుసు అది అది నా నిశ్చితార్థానికి రమ్మని నేనే లెటర్ రాశాను ఇంత ప్రేమ చూపిస్తూ ఉంటే అసలు నీకు ఇంట్లో చెప్పండి రక్తపోటు అండి రక్తపోటు మాత్ర వేసుకోవాలండి అదే పాలు ఏమండీ మాత్ర కాదండి పాలు మీరు ఎందుకన్నా నీకించే ఉండి నేను చెప్తాను ఏమండి ఎందుకండి నన్ను అబ్బాయిని కోపడుతున్నారు వారు చెప్పారు కనుక మేము లెటర్ రాసాం వారు చెప్పండి ఇంట్లో ఏ పని జరగదు కదండి మర్యాద లేకుండా సరే సరే నేనే లెటర్ వేయమన్నాను ఎందుకని ఇంట్లో ఒక శుభకార్యం జరుగుతోంది మన అబ్బాయి కూడా రావాలి అని అందుకని అందరి ముందు గుట్టు నట్టు చేయమన్నానా నీ కొడుకు తుంటరి నేను గారం చేస్తున్నానని వాడికి తెలిసిందో అన్నయ్య నువ్వే రమ్మని లెటర్ రాసి ఇప్పుడు చరిత్రట్టుగా నటిస్తున్నావే అద్భుతమైన అంటున్నాయ మాకు కూడా కాస్త నేర్పచ్చు కదా నువ్వే వాళ్ళకి నేర్పు అందరితో వేడుకు చూస్తున్నావా వెళ్ళు వెళ్ళండి రే రక్తపోటు మాత్రే ఆగరా వేళకు తింటున్నావా తింటున్నా లేక తిరుగుతున్నావా లేదన్నా చూసి ఆ రోజులైంది కదా చూడాలనిపించింది అందుకే లేట్రా నిశ్చితార్థం అవగానే నువ్వేం వెళ్ళక్కర్లేదు రోజుల తర్వాత వెళ్ళచ్చు గా అదే సెల్యూట్ కొడతావే కొట్టు చూద్దాం అయ్యో మేము అంటరా ఎవడు వాడా